హాయ్ అండి అందరికీ. మునక్కాయల కూర చేస్తున్నా ఫ్రెండ్స్ ఈరోజు. ఇవన్నీ ఒలుసుకోవాలి ఫ్రెండ్స్, మునక్కాయలన్నీ ఒలుసుకొని ఇట్లా పెట్టుకొని నీళ్ళల్లో వేసుకొని కడుక్కొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. టమాటాలు 5 తీసుకున్నా. కట్ చేసుకోవాలండి, కట్ చేస్తున్నా. పైన తొక్క మాత్రం తీసేస్తాను నేను, ఇట్లా వద్దండి, తీసేస్తాను నేను. వేరే వాళ్ళు అన్నారండి ఇట్లా కొంచెం కిడ్నీలలో రాళ్ళు ఉంటే రాళ్ళు ఏర్పడతాయి అనేసి అన్నారు. అందుకనేసి ఇది పైది మాత్రం తీసేస్తా, అవి వేస్తే రాళ్ళు ఏర్పడతాయి అనేసి అంటే అందుకని సర్లే ఎందుకులే అనేసి నేను తీసేస్తా ఫ్రెండ్స్. మన ఆరోగ్యమే బాగుండాలి. ఒకటి ఉల్లిపాయ తీసుకున్నా ఫ్రెండ్స్. ఇది కూడా కడుక్కుంటున్నా. ఒకటి తిరమాతకు ఒకటి కూరలేకి. తిరమాతలే పక్కన తీసి పెట్టుకున్నా ఫ్రెండ్స్. కారం వేస్తున్నా ఫ్రెండ్స్. మనం ఎంత తినాలనుకుంటే అంత, ఎక్కువ తినే వాళ్ళంటే ఎక్కువ తినచ్చు, తక్కువ కావాలంటే తక్కువ. కొంచెం మేము ఎక్కువే తింటాం ఫ్రెండ్స్ కారం. కొద్దిగా పసుపు వేసుకోవాలి తగినంత, కొద్దిగా సాల్టు, కొద్దిగా ఆయిల్ వేస్తున్నా ఫ్రెండ్స్. ఉల్లిపాయలు, జీలకర్ర వేసా ఫ్రెండ్స్, కొంచెం కరివేపాకు, టమాటా గింజలు, 4 ఎండు మిరపకాయలు వేస్తున్నా. కొద్దిసేపు వేగాలి. చూడండి ఫ్రెండ్స్, వేగాయి. తర్వాత ఇవన్నీ మనం కోసి పెట్టుకుని పక్కన పెట్టుకునేవన్నీ వేసేస్తున్నా. సింపుల్గా అయిపోతుంది తొందరగా. కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం మగ్గితే బాగుంటుంది ఫ్రెండ్స్, కూర కూడా టేస్ట్ వస్తుంది. కొద్దిసేపు మగ్గ పెడదాం. కొద్దిసేపు కూర మగ్గే లోపల ధనియాల పొడి పక్కన పెట్టుకోవాలి. పట్టుకొని సారీ ఇది కొబ్బరి పొడి పక్కన పెట్టుకోవాలి. ధనియాలు వేయించి ఈ విధంగా వేయించుకొని పక్కన అవి ధనియాల పొడి పేస్ట్ చేసుకున్నాం, పొడి చేసుకున్నాం. కొబ్బరి పొడి తెల్లవాయలు రెండు పేస్ట్ చేసుకున్నాం. తర్వాత అంతలేక చూడండి ఫ్రెండ్స్, బాగా మగ్గింది. నీళ్ళు మనకు సరిపడమైన నీళ్ళు వేస్తున్నాం. ఎక్కువ నీళ్ళు లేకుండా కొంచెం లైట్గా అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. మునక్కాయలు ఉడుకుతాయి కదా, టమాటాలు మునక్కాయలు అన్నీ. ఎక్కువ నీళ్ళు వస్తే కూడా ఎక్కువ బాగుండదు. మన తగినట్టు కొంచెంసేపు మూత పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇది అంతా ఇట్లా బాగా ఉడుకుతుంది. కొంచెం నీళ్ళు అన్ని వాటర్ అన్ని కొంచెం తగ్గే వరకు ఉంచుకోవాలి ఫ్రెండ్స్. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొద్దిసేపు ఉండి వాటర్ అంతా తగ్గినాక మనం పక్కన చేసుకుని పెట్టుకున్న ఐటమ్స్ అన్నీ దీంట్లో వేసుకోవాలి. ధనియాల పొడి, తెల్లవాయి పొడి, కొబ్బరి పొడి వేసుకోవాలి ఫ్రెండ్స్. బాగుంటుంది, చాలా బాగుంటుంది. కొంచెం వాటర్ అంతా కొంచెం ఇనకాలి, ఇనికిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది. చూడండి, ఇప్పుడు కొంచెం దగ్గర పడ్డది ఫ్రెండ్స్. కొద్ది కొబ్బరి వేస్తున్నా. కొబ్బరి తెల్లవాయలు పట్టుకున్నది.
అల్లం అయితే వేయలేదండి, మళ్ళీ అల్లం మేము ఎక్కువ వేసుకోము. ధనియాల పొడి వేసా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకోసేపు దగ్గర పడేటట్టు ఉంటే చాలు, సరిపోతుంది ఫ్రెండ్స్. బాగా చిక్కగా ఉంటే ఉప్పు చూసుకొని మనకు తగినంత, మనకు సరిపోయినంత ఉప్పు సరిపోయిందా లేదని చూసుకొని దించేసుకోవడమే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, దగ్గర అయితే పడ్డది కూర అయితే. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం. బాగా వచ్చేసింది. ఉప్పు అయితే నాకైతే సరిపోలేదు ఫ్రెండ్స్, వేస్తున్నా. ఇట్లా అంతా దగ్గర పడుతుంది, గుజ్జుగా వస్తుంది, అప్పుడు బాగుంటుంది కూర. ఇప్పుడైతే ఉప్పు అయితే సరిపోయింది ఫ్రెండ్స్. చూడండి, బాగా మునక్కాయలన్నీ బాగా చిగురు బాగా వచ్చేసింది, మొత్తం గుజ్జుగా వచ్చేసింది. ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మునక్కాయల కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బాయ్ ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది మునక్కాయల కర్రీ. బాయ్ అండి.